భావి భారత పౌరురాలకు సంబంధించినటువంటి అంశాన్ని ఆమె లేదు, ఆమె చనిపోయింది అన్న వార్తను ఇలా ప్రస్తావిస్తుంటే చూస్తున్నటువంటి కళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, ఎంతో రోదన అయితే ఉంటుంది, ఎంతో బాధ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇటువంటి అంశాలపైన ఎక్కడ అఘాయిత్యాలు జరగకుండా, ఎక్కడ ఇటువంటి చర్యలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, పోలీసు యంత్రాంగం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పేసి మేము దీనికి సంబంధించి చెప్తా ఉన్నాం. మల్కాజ్గిరికి మల్లారెడ్డి ఫ్యామిలీ దూరం, ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కాలేజీ కూల్చివేత నేపథ్యంలో మారిన సీన్. సీఎం సలహాదారులు వేం నరేందర్ రెడ్డిని కలిసినటువంటి మల్లారెడ్డి అని చెప్పేసి అయితే ఈ అంశం చూస్తూ ఉన్నాం. ఆయన కాంగ్రెస్లో చేరబోతున్నారంటూ ప్రచారం. దీంతో కేటీఆర్తో భేటీ అయినటువంటి మల్లారెడ్డి, ఆయన కుమారుడు భద్రారెడ్డి పార్టీ మారబోమని చెప్పేసి వివరణ, మల్కాజ్గిరి నుంచి తమ కుటుంబం చేయబోదని చెప్పేసి వెల్లడించినటువంటి అంశం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. పాత బస్తీపై ఫోకస్, రెండు వేల యాభై విజన్తో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. ఇది ఓల్డ్ సిటీ కాదు, ఒరిజినల్ సిటీ. పాత బస్ పాత బస్తీ మెట్రో రైలు నిర్మాణ పనులు శంకుస్థాపనలో cm revanth reddy అని చెప్పేసి అయితే ఇక్కడ అంశం చూస్తూ ఉన్నాం. ఓకే, ఇవి సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి అంశాలు. అదేవిధంగా బాబు బల్లి లక్ష కోట్లు, బాబు బిల్లి లక్ష కోట్లు అని చెప్పేసి ఇక్కడ వార్త వార్త కనిపిస్తూ ఉంది. ఇరవై ఏళ్ల కిందటే అత్యంత భారీ దోపిడీకి స్కెచ్, ఐఎంజీ భారత పేరుతో బిల్లీరావును దింపా కథ నడిపినటువంటి చంద్రబాబు అని చెప్పేసి కూడా అంశం చూస్తూ ఉన్నాం. గచ్చిబౌలిలో విలువైనటువంటి ఎనిమిది వందల యాభై ఎకరాల యాభై ఎకరాలు రెండు కోట్లకే కేటాయింపు. అప్పట్లోనే వాటి విలువ ఇరవై వేల కోట్లు, ఇప్పుడు అరవై వేల కోట్ల పైమాటే. స్టేడియాలన్నీ కూడా లీజుకి ఇవ్వడంతో పాటు నిర్వహణ వ్యయాలు సర్కారువే. మొత్తం క్రీడా రంగాన్ని బిల్లీరావు చేతిలో పెట్టేసినటువంటి నారావారి నిర్వాహం. అలా మరో యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చేందుకు పన్నాగం పన్నీరు అని చెప్పేసి సాక్షి దినపత్రికలో బాబు గారికి సంబంధించినటువంటి వార్త పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తున్నటువంటి దృశ్యం అయితే చూస్తూ ఉన్నాం. సో ఇది సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా ఇక్కడ సేమ్ కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థుల లీస్ట్ సంబంధించినటువంటి వార్త కూడా కనిపిస్తూ ఉంది. ఏంది, నలుగురికే లైన్ క్లియర్, నాలుగు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినటువంటి కాంగ్రెస్. జహీరాబాద్, నల్లగొండ, మహబూబాద్, మహబూబ్ నగర్కు ఎంపిక మహబూబ్ నగర్కు ఎంపిక సురేష్ షెట్కర్, రఘువీరారెడ్డి, బలరాం నాయక్, వంశీచంద్ వంశీచందర్ రెడ్డిలకు టికెట్లు ఖరారు అన్న అంశం అయితే చూస్తా ఉన్నాం. సరే, ఈ టికెట్లకు సంబంధించిన అంశం కావచ్చు, ఇందాక చెప్పినట్టు అమ్మాయి తప్పిపోయిందా, అమ్మాయి చనిపోయిందా లేకపోతే చంపిర్రా, ఆత్మహత్య చేసుకుందా అన్న అంశాలు కావచ్చు. అదేవిధంగా మోదీ గారు ఎన్నికల వేళ ఎందుకు మరి గ్యాస్ ధర పైన వంద రూపాయలు తగ్గించారు? గతంలో రాష్ట్ర దేశవ్యాప్తంగా కొన్ని దేశవ్యాప్తంగా కొన్ని చోట్ల జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వందల రూపాయలు ఎలక్షన్ల మూమెంట్లోనే తగ్గించారు అన్న అంశం మనం చర్చించుకున్నాం, కనబడతా ఉంది. మరి ఇప్పుడు ఎలక్షన్ల స్టంటా ఈ వంద రూపాయల తగ్గింపు వంట గ్యాస్ ధర అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉన్నారు. మరి తగ్గించేది ఉంటే ఈ పెట్రోల్ డీజిల్ పైన కూడా తగ్గియాలి కదా, ఎందుకు తగ్గియాలి అనే అంశాలు ఏమనెత్తుతా ఉన్నాయి. అదేవిధంగా ఇటు చూసుకుంటే మల్లారెడ్డి, మంత్రి మల్లారెడ్డి గారి పైన చాలా వివాదాస్పద వ్యాఖ్యలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా మల్లారెడ్డి బాగా అటు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాన్ని కూడా ఏకి పారేసినట్టు మాట్లాడేటటువంటి వ్యక్తి, ఫన్నీ ఫన్నీగా క్రియేట్ చేస్తూ ఒక రాజకీయ నాయకుడు ఇట్లా కూడా ఉంటాడా అని అన్నది ఓ వన్నె తీసుకొచ్చినటువంటి వ్యక్తి మంత్రి మల్లారెడ్డి. మరి మంత్రి మల్లారెడ్డి గారికి అష్ట కష్టాలు అయితే వస్తున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న వాళ్ళ అల్లుడైనటువంటి మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క కాలేజీ భవనాన్ని కొంచెం ఆక్రమించి కట్టుకున్నారు ఆక్రమించి కట్టుకున్నారు అని చెప్పేసి మరి కూలగొట్టినటువంటి ప్రయత్న కూలగొట్టినటువంటి నిర్వాహకం అయితే చూసినాం. అదేవిధంగా మల్లారెడ్డి గారి కుమారుడు భద్రారెడ్డి మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేద్దామని చెప్పేసి నిశ్చయించుకొని మరి మల్కాజ్గిరి ప్రాంతంలో దాదాపు కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ చారిటీలు చేస్తూ అదేవిధంగా నిలబడాలని చెప్పి నిశ్చయించుకున్నటువంటి అంశాలు అయితే పైకి తెరపైకి అయితే తీసుకొచ్చిండు. కాకపోతే మరి మొత్తానికి వాళ్ళు కాంప్రమైజ్ అయ్యిర్రు అన్నట్టుగా అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. నిలబడము అని చెప్పేసి నిన్న రామారావు గారితో చెప్పినటువంటి అంశాలు అయితే ఈ న్యూస్ పేపర్ల ద్వారా మనమైతే చూస్తూ ఉన్నాం. మరి వాస్తవానికి అక్కడ ఏం జరిగింది, న్యూస్ పేపర్కి వాళ్ళు ఏం న్యూస్ ఇచ్చారు అన్నది అయితే ఇంకా తేలాల్సి ఉంది. లేకపోతే భద్రారెడ్డి నిలబడు అని చెప్పేసి అవతల క్యాండిడేట్ నిలబెట్టిన తర్వాత భద్రారెడ్డిని ప్రకటిస్తారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్కాజ్గిరి నియోజకవర్గంలో పోటీ చేసేందుకు ఇంకెవరన్నా సన్నాహాలు చేస్తున్నారా అన్నది కూడా గమనించాల్సినటువంటి అంశం. అదేవిధంగా సాక్షి దినపత్రికలో అయితే మొత్తానికి ఈ విధంగా ముఖ్యమైన అంశాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి అయితే చూసుకున్నాం. అదేవిధంగా వెలుగు దినపత్రికకు సంబంధించి ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేసి తర్వాత వార్తలేంది వాస్తవాలేంది అన్నది బరాబర్ వార్తల్లో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. వంట గ్యాస్ ధర వంద రూపాయలు తగ్గింపు, వంట గ్యాస్ సిలిండర్ను వంద రూపాయలు తగ్గిస్తున్నట్టు ప్రధాని నరేంద్ర మోదీ శుక్రవారం నాడు ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్ అని అంటారు కదా, దాంట్లో ప్రకటించారట. ఈ నిర్ణయం లక్షలాది మంది మహిళలకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుందని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. ఒకటి ఏంది, సర్కారు ఆదాయానికి టానిక్, వంద కోట్ల గండి, రాత్రికి రాత్రి చీకటి జీవాలతో పర్మిషన్లు ఇచ్చినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి వార్త చూస్తూ ఉన్నాం. ముప్పై తొమ్మిది మందితో కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్. ఓల్డ్ సిటీలో ప్రగతిని, ఓల్డ్ సిటీలో ప్రతి గల్లీని అభివృద్ధి చేస్తాం అని అంటున్నటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి అంశం చూస్తూ ఉన్నాం కదా. సో మనం వెలుగు దినపత్రిక నుంచే మొత్తానికి ఇవాళ వార్తలు వాస్తవాలు ఈ బరాబర్ వార్తల్లో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా వంట గ్యాస్ సంబంధించినటువంటి అంశం చూస్తే వంట గ్యాస్ సంబంధించినటువంటి అంశం చూస్తే రైట్. వంట గ్యాస్ ధర, వంట గ్యాస్ వల్ల నిజంగా వంద రూపాయలు తగ్గించడం అనేది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం హర్షించదగ్గ విషయమే, ఒప్పుకోవచ్చు. కానీ